Please subscribe for more videos.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. Gayatri jyothishalayam YouTube ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న వృశ్చిక రాశి వారందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియో ద్వారా వృశ్చిక రాశిలో జన్మించిన వారికి సంబంధించి గ్రహాల యొక్క గోచారరీత్యా మార్చి పదహారు నుండి ముప్పై ఒకటి వరకు ఎటువంటి ఫలితాలు కలగబోతున్నాయనే విషయాన్ని తెలుసుకుందాం. అయితే ముందుగా మీ యొక్క గ్రహస్థితిని కనుక ఈ మార్చి పదహారు నుంచి ముప్పై ఒకటి వరకు మనం పరిశీలించినట్లయితే లాభంలో కేతు సంచారం, దశమ చతుర్థంలో శని శుక్ర కుజుల సంచారం, పంచమంలో రాహు రవి బుధుల సంచారం, షష్టమ గురువు సంచారం, గురుబలం లేదు. అలాగే ఇక్కడ ఏంటంటే అర్ధాష్టమ శని ఉంది. రాశ్యాధిపతి ఈ శనితో కలిశాడు, శుక్రుడితో కలిసి ఉన్నాడు. అలాగే పంచమంలో మూడు గ్రహాలు రవి బుధులు రాహు కలిసి ఉన్నారు. మొత్తం మీద వృశ్చిక రాశి వారికి ఏంటంటే ఎప్పుడైతే గురుబలం లేదో, ఎవరికైతే కొంతవరకు వ్యక్తిగత జాతకంలో గురుబలం ఉండదో వాళ్ళకి ఎక్కువ నలుగులాటలు ఉండే అవకాశం ఉంటుంది. ఒకవేళ వ్యక్తిగత జాతకంలో గురుబలం లేకుండా రాహులో రాహు దశ కానీ, రాహులో శుక్రుడు కానీ, గురువులో శని, అలాగే శుక్రుల్లో శని దశలో అంతర్దశలు జరుగుతుంటే వాళ్ళకి చాలా చాలా ఇబ్బందిగా ఉంటుంది, చాలా చాలా కష్టంగా ఉంటుంది. అలాగే ఈ దశలు కాకుండా నార్మల్గా బుధుడు, చంద్రుడు, వీళ్ళ శుక్రుడు ఏడు దశలు జరుగుతున్న వాళ్ళకి గురుబలం ఉన్నా లేకపోయినా కొంతవరకు మాత్రం డైలీ లేచిన కాంచి పడుకునే వరకు కష్టం మాత్రం ఉంటుంది. ఏదో పని ఉంటుంది, ఫిజికల్ స్ట్రెయిన్. కష్టం అంటే ఏదో అని కాదు, ఫిజికల్ స్ట్రెయిన్ ఉంటుంది, ఏదో పని ఉంటుంది, ఎటో ఒకటి వెళ్ళి రావడం అలా ఉంటుందండి. గురుబలం అంటే కంఫర్ట్ అనమాట. ఆ కంఫర్ట్నెస్ అనేది కొంచెం తగ్గే అవకాశం ఉంటుంది. ఇక ఆరో స్థానంలో గురువు ఉండడం, అలాగే కుజుడికి కుజుడికి సంబంధించిన స్థానం రాశిను ఆరో స్థానం, ఆ కుజుడు వెళ్ళి శనితో కలిసి ఉండడం వలన కొంతవరకు ఏంటంటే ఎవరొకరి ఆరోగ్యం అన సంబంధించి ఇబ్బందులు రావడం, కుటుంబ సభ్యులదో లేకపోతే పిల్లలదో లేకపోతే తల్లిదండ్రులదో ఎవరిదో మీదో ఏదో ఒక ఆరోగ్య సమస్య చిన్నది వస్తూ పోతూ ఉంటుంది. ఈ టైంలో మాత్రం చాలా మొండిగా ఉండాలి, చాలా గట్టిగా ఉండాలి. అయితే మీకు ఒక మంచి సజెషన్ ఏంటంటే మనకి ఏదైతే బాగా బాధిస్తుందో కొన్ని సున్నితమైన అంశాలు ఉంటాయి. మేనేజర్తో కామ్గా ఉంటే మంచిది, కామ్ అయిపోండి. భార్య భర్త దగ్గర కామ్ అయిపోయి ఉంటే మంచిది అనుకుంటే కామ్ అయిపోండి. భర్త భార్య దగ్గర కామ్ అయిపోతే బాగుండు అనుకుంటే కామ్ అయిపోండి. లేకపోతే మనం బాగా ఇష్టమైన వ్యక్తులు ఎఫైర్స్ ఉంటాయి, ఇలాంటివి ఉంటాయి, లవ్ ఇలా వాళ్ళు మనం బాధపడితే మనం ఉండలేం అనుకున్నప్పుడు కామ్ అయిపోవడం మంచిది. ఏం జరిగినా సరే కొంతవరకు కామ్ అయిపోతే ప్రశాంతంగా ఉంటారు. ప్రతి దానికి రియాక్ట్ అయ్యారా చాలా చాలా ఇబ్బంది పడతారు. ఎంత ఓర్చుకుంటే అంత చక్కగా పరిస్థితులు ఉండే అవకాశం ఉంటుంది. ఓర్పు ఎంత ఉండాలో ఈ మార్చి నెల మీకు చూపిస్తుంది అనమాట. ఎంత ఓర్పుగా లేకపోతే మన వైపుకి ఎన్ని కత్తులు వచ్చి గుచ్చుకుంటాయో అనేది కూడా అర్థమవుతుంది అనమాట.
మనం ఎంత చేసినంతసేపే మంచివాళ్ళం, ఒక్కసారి ఎదురు తిరిగి చెడ్డవాళ్ళం అయిపోతాం. మీరు ఇష్టమైతే చేయండి, లేకపోతే మానేయండి, చేసి మాత్రం చేశాను అనకుండా ఉండండి. కుజుడు శనితో కలిసినప్పుడు చాలా వరకు ఏంటంటే మనసు ఇక్కడ అక్కడ శుక్రుడు కూడా ఉండడం వలన మనసుకు బాధ కలిగే సంఘటనలు, మనసుకు సంబంధించి కొంచెం తట్టుకోలేని సంఘటనలు జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి పర్సనల్ లైఫ్ సంబంధించి కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇక ప్రొఫెషనల్ లైఫ్ సంబంధించి ఈ శని శుక్రుల కుజు కుజుల కాంబినేషన్ అనేది చాలా చక్కగా ఉంటుంది. ఈ కాంబినేషన్ వల్ల ఇంటెలిజెన్స్ ఏదైతే ఉంటుందో అది బాగా వర్కౌట్ అవుతుంది. మీరు ఏ సెక్టార్లో ఉన్నా మెయిన్గా ఇంటెలిజెన్స్ వాడేది పోలీసు, ఆర్మీ, డిటెక్టివ్స్ ఇలాంటి వాళ్ళు కదా, వాళ్ళందరికీ కూడా చాలా సూపర్గా ఉంటుంది. పొలిటికల్గా కూడా చాలా మంచి సక్సెస్ ఉంటుంది. సోషల్ మీడియాలో ఉన్న వాళ్ళకు కూడా చాలా సీరియల్స్ వీటిలో ఉన్న వాళ్ళందరికీ కూడా చాలా చక్కగా ఉంటుంది. ప్రొఫెషనల్గా కెరియర్లో మంచి సక్సెస్ వచ్చే అవకాశం ఉంటుంది. ఇక ఈ కాంబినేషన్ రాహు రవి బుధుడు వ్యక్తిగత జాతకంలో ఉంటే అది చాలా గుడ్ కాంబినేషన్. అయితే గోచారంలో ఉన్నప్పటికీ కూడా రవి బలం కనుక ఉంటే, రవి బలం ఉన్న వాళ్ళు ఎలా ఉంటారంటే will power అనేది, ఆత్మశక్తి అనేది వాళ్ళకి ఎక్కువగా ఉంటుంది. ఎలాంటి సమస్యనైనా సరే ఎదురిస్తూ ముందుకు వెళ్ళిపోతారు, దేన్ని పట్టించుకోరు. జీవితంలో ఎంత కష్టం వచ్చినా సరే దాన్ని పక్కకు ఎలా నెట్టేసి ముందుకు వెళ్ళాలని ఆలోచిస్తూ ఉంటారు. ఆ రవి బలం తక్కువ ఉన్న వాళ్ళు ఏంటంటే ఏమీ చేయలేరు. వాళ్ళకి ఏంటంటే ఏ సమస్య వచ్చినా సరే ముందు కంగారు పడిపోవటం, ఈ సమస్య మనం ఇక తేల్చలేము, మన జీవితంలో మనం ఎదగలేము, ఉన్న ఆస్తుల్ని అమ్మేయడం, అప్పులు తెచ్చేయడం, కరగపోయి అసలు ఏం చేస్తున్నారో వాళ్ళకే అర్థం కాదు. ఆఖరికి ఏంటంటే వాళ్ళు చేతకాని వాళ్ళుగా మిగిలిపోవడం, ఎక్కడో చోట వందకో యాభైకో పని చేసుకుంటూ అలా బతికిపోతారనమాట. కాబట్టి రవిబలం ఉన్న వాళ్ళకి ఒకలాగా, రవిబలం ఒక లేని ఒకలాగా ఈ కాంబినేషన్ అనేది ఉపయోగపడుతుంది. అయితే ఇది గోచారంలో వచ్చింది కాబట్టి కొద్ది రోజులే ఉంటుంది కాబట్టి రవిబలం ఉన్న వాళ్ళ మాత్రం చాలా సూపర్ సక్సెస్ వచ్చే అవకాశం ఉంటుంది. పంచమం కాబట్టి పిల్లలకు సంబంధించి పంచమం నుంచి డైరెక్ట్గా లాభస్థానం చూస్తున్నాడు కాబట్టి పిల్లలు కూడా చక్కగా సక్సెస్ అయ్యే అవకాశం ఉంటుంది. వాళ్ళకి ఉద్యోగాలు కానీ వ్యాపారాలు కానీ బాగా సెట్ అయ్యే అవకాశం ఉంటుంది. మీరేమన్నా వాళ్ళని ఒక రంగంలో మనం పైకి దించుదాం, పైకి ఎదుగుదాం, ఎదగడానికి ప్రయత్నిద్దాం అనుకుంటే వాళ్ళకి అప్పచెప్పండి కొన్ని బాధ్యతలు చక్కగా నిర్వహించే అవకాశం ఉంటుంది. మీకు కూడా చాలా చక్కగా ఉంటుంది. ఏదైనా విదేశాలకు సంబంధించిన విషయాలు కానివ్వండి, లేకపోతే పొలిటికల్గా కానివ్వండి, అన్ని విషయాల్లో కూడా ఈ రాహువు రవి బుధుడు కాంబినేషన్ అద్భుతంగా యోగించే అవకాశం ఉంటుంది. రవి బుధుడు కలవడం అనేది బుధాదిత్య యోగం అంటారు. అది కూడా గురువింట్లో ఉన్నప్పుడు అది శుభాన్ని ఇస్తుంది. తప్పకుండా దానివలన మేలైన ఫలితాలు వస్తాయి. ఉద్యోగం ప్రయత్నం చేసే వాళ్ళకి ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంటుంది. మనం అనుకున్న దానికంటే మంచి బెనిఫిట్స్ వస్తాయి.
ఇక లాభస్థానాన్ని వీక్షించడం వలన చాలా వరకు కూడా లాభస్థానం అంటేనే ఫుల్ఫిల్మెంట్ ఆఫ్ డిజైర్స్ అనమాట. అవేవో నెరవేరిపోతాయి అని చెప్పను కానీ వాటి కోసం ఎక్కువ పోరాటం చేయడానికి ఇది మంచి సమయం అనమాట. మీ మనసులో ఉన్న లేకపోతే ఫారిన్ వెళ్దామని ఉంటుంది కొంతమందికి, లేకపోతే ఏదో యూనివర్సిటీలో చదువుకోవాలని పోరాటం, ఇప్పుడు కోచింగ్ సెంటర్లో జాయిన్ అవుతారు, ఐఏఎస్ ఐపీఎస్ గ్రూప్స్ వీటి కోసం జాయిన్ అవుతారు, లేకపోతే ఏదైనా కోచింగ్ సెంటర్లో సాఫ్ట్వేర్ జాబ్ కోసం ఏదైనా కోర్సులు నేర్చుకుంటారు. అలాంటి వాటిలన్నింటికీ కూడా ఇది చాలా గుడ్ టైం అనమాట. మన ఫుల్ఫిల్మెంట్ ఆఫ్ డిజైర్స్ అంటే మన మనసులో ఉన్న కోరికలకు సంబంధించి ఒక నిర్ణయం తీసుకుని దాన్ని అమలు చేయడానికి చాలా బెస్ట్ టైం కంప్లీట్గా వృశ్చిక రాశి వారికి. ఇబ్బందులు అంటారా ఉంటాయి, వాటిని తట్టుకోవాలి. ఇంకేదో అంటారు కదా, పడిపోయినప్పుడల్లా బాలు పైకి లేస్తుంది అన్నట్టుగా వృశ్చిక రాశి వారు మాత్రం అది గుర్తుపెట్టుకోవాలి. కింద కొట్టినప్పుడు అంత స్పీడ్గా పైకి లేసేలా ఉండాలన్నమాట. అంతే తప్ప ముసుకెట్టి పడుకున్నారా అన్నీ అక్కడ ఆగిపోతాయి. ఒకటి పోతే ఇంకొకటి, ఇంకో ఒక మనిషి పోతే ఇంకో మనిషి, అలా అన్నట్టు ఈజీగా తీసుకుంటూ కెరీర్లో ముందుకు వెళ్తే చాలా చక్కగా ఉండే అవకాశం ఉంటుంది. ఇక ముఖ్యంగా కేతువు ఎక్కడున్నా మంచి చేసినా చేయకపోయినా లాభస్థానంలో కేతు చాలా మంచి చేస్తాడు. లాభస్థాన కేతు వల్ల మంచి ఏంటంటే ప్రతి మనిషికి కూడా ఒక ఒక పని చేస్తే ఇది చివరిదాకా అయిద్దో లేదో. ఇప్పుడు మనం పది లక్షలు పెట్టుబడి పెడతాం, పెట్టి ఏదన్నా వ్యాపారం చేద్దాం అనుకుంటున్నాం, అసలు అది చివరిదాకా వెళ్ళిద్దా లేదా, మనం సక్సెస్ అవుదాం లేదా అని భయం అక్కర్లేదు. లాభస్థానంలో కేతు ఉన్నప్పుడు చివరి నిమిషంలో గబుక్కుని మనల్ని గెలిపించేస్తారనమాట. ఈ సంవత్సరం వృశ్చిక రాశి వాళ్ళు పొలిటికల్ రంగంలో ఉన్న ఏ రంగంలో ఉన్నా సరే ఖచ్చితంగా సక్సెస్ సాధించే అవకాశం ఉంటుంది. అనూహ్యమైన విజయాలు అనమాట. అంటే చివరి నిమిషంలో నైంటీ నైన్ పర్సెంట్ మన వైపుకి అంత ఫేవర్గా మారే అవకాశం ఉంటుంది. ఎవరికో కేతు మరీ దరిద్రంగా వ్యక్తిగత జాతకంలో ఉండడం, కేతువు యోగించకపోవడం, లేకపోతే కేతువుకి నచ్చని నక్షత్రాల్లో కేతు ఉండడం ఉంటే తప్ప ఎక్కడ ఒక టెన్ పర్సెంట్ ఒక వన్ పర్సెంట్ ఉంటారు. మిగతా వాళ్ళందరికీ కూడా ఏది తలపెట్టినా సరే చివరికి వాళ్ళ వైపుకి తిరిగేది మంచి లాభాన్ని తెచ్చిపెట్టే అవకాశం ఉంటుంది. కాబట్టి బాగా ఫోకస్ చేయండి, కెరీర్ని డిజైన్ చేసుకోండి. మంచి రోజులు రాబోతున్నాయి. కొద్ది రోజుల్లో గురువు కూడా ఏప్రిల్ నుంచి సప్తమంలోకి వస్తున్నాడు. దానివల్ల కూడా గురుబలం పెరుగుతుంది. అర్ధాష్టమ శని వల్ల ఏంటంటే కొంతవరకు నలిగిపోతున్నట్టుగా, మనసు నలిపేస్తున్నట్టుగా ఉంటుంది. అది కొంచెం తట్టుకుంటూ ముందుకు వెళ్తూ ఉండండి, అన్ని రకాలుగా బాగుంటుంది. ఈ నెలలో మీరు శనికి సంబంధించిన ధ్యాన శ్లోకాన్ని చదవండి, కుజుడిది కాదు. శని ధ్యాన శ్లోకాన్ని రోజు ఐదు వందలు కానీ లేదా నూట ఎనిమిది కానీ స్క్రీన్ పైన డిస్ప్లే చేస్తున్నాను చూడండి. ఒకసారి నేను చదువుతాను. నీలాంజన సమాభాసం రవిపుత్ర యమగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనేశ్వరం. ఈ ధ్యాన శ్లోకాన్ని రోజు కూడా నూట ఎనిమిది కానీ ఐదు వందల సార్లు కానీ చేస్తే చాలా రిలీఫ్గా ఉంటుంది.
ఇప్పటి వరకు ఎన్నో చోట్ల మీ సమస్యకు పరిష్కారం కోసం వెతికి వెతికి అనేక డబ్బులు పోగొట్టుకుని అలసిపోయారా? ఇక మీ సమస్యలు ఎట్టి పరిస్థితుల్లోనూ తీరవనుకుంటున్నారా? అయితే ఒక్కసారి మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే గాయత్రి జ్యోతిషాలయాన్ని సంప్రదించండి. అసలు మీ సమస్యకు కారణమైన పాపగ్రహాలని కనిపెట్టి అవి పెట్టే బాధలకు దశమహావిద్యల ద్వారా, అలాగే ఇప్పుడు ఎంతో ఫేమస్ అవుతున్న సీక్రెట్ బుక్ మెథడ్ ద్వారా మీకు హండ్రెడ్ పర్సెంట్ సొల్యూషన్ కేవలం రెండు వేల రూపాయలకు అందిస్తాం. మరి ఎటువంటి ఫీజు కూడా మీ నుండి ఎక్స్ట్రా వసూలు చేయం. కేవలం నలభై నుంచి అరవై రోజుల్లోపు మీ సమస్యకు వందకు వంద శాతం పరిష్కారం దొరుకుతుంది. దానికోసం మీరు మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరు వివరాలను nine one six zero eight zero three six four nine అనే నంబర్కు వాట్సాప్ ద్వారా పంపించి గూగుల్ పే లేదా ఫోన్పే ద్వారా టూ థౌజండ్ రూపీస్ పే చేసి స్క్రీన్ షాట్ని అదే నెంబర్కి వాట్సాప్ ద్వారా పంపండి. కేవలం పది రోజుల్లోపు ఒకరోజు ముందుగా మీకు టైం ఇన్ఫామ్ చేసి ఆ టైంకి మేము ఫోన్ చేసి మీ సమస్యకు పరిష్కారం తెలుపుతాం. వందకు వంద శాతం మీ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది.